స్తోత్రములు. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వర్తమానాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం కాబట్టి శ్రద్ధగా వినవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మనం ప్రకటన గ్రంథ వర్తమానాలు తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం వరకు ధ్యానం చేసాము. ఈ సమయంలో మనము తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనాన్ని ధ్యానం చేయబోతూ ఉన్నాం. కాబట్టి శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని వినవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము చదువుకొని ముందుకు వెళ్దాం. ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం, అందులో ఉన్నటువంటి విషయాలు. ఆ దినములలో మనుషులు మరణం వెతుకుదురు కానీ అది వారి నుండి అది వారికి దొరకనే దొరకదు. చావాలని ఆశపడుదురు కానీ మరణం వారి యొద్ద నుండి పారిపోవును అన్న మాట ఇందులో రాయబడి ఉంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకనైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. నేటి వరకు మా ప్రభువా మీరు మాకు తోడుగా ఉండి మీ ప్రేమ, మీ సన్నిధి, మీ కాపుదల ప్రభువా మాతో ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు. నైనా ఈ సమయంలో నీ వాక్యాన్ని నైనా ధ్యానం చేస్తూ ఉన్నాం. మీరు మాతో మాట్లాడి బలపరచండి ప్రభు. ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఉన్నటువంటి మాటలు మాట్లాడి బలపరచమని, నైనా మాకు కావలసిన వర్తమానం అందించమని, వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా దీవించి బలపరచమని యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగాల్లో మనము తొమ్మిదవ అధ్యాయం ఆరు నుంచి చివరి వరకు అనేక విషయాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. బాధలు కలిగినప్పుడు మనుషులు ఎవరైనా తట్టుకోలేరు. అలనాడు ఐగుప్తు దేశంలో ఫరో కూడా పది తెగుళ్ళు ఆ దేశం మీదకి వచ్చినప్పుడు మోషేని పిలిచి, అయ్యో మా కొరకు ప్రార్థన చేయమని అన్నాడు. ఎందుకనగా ఆ బాధ తట్టుకోలేక. కానీ ఫరో రక్షణ పొందలేదు. అతను ఎర్ర సముద్రంలో పాతాళంలో అక్కడ చేర్చబడ్డాడు. అతని అతని సైన్యం, ఫరో ఫరో సైన్యం. ప్రియులరా, ఇన్ని శ్రమలు వచ్చి వస్తూ ఉన్నప్పటికీ ఈ ప్రజలు ఎలా ఉన్నారంటే, ఇంకా ఆ తేలు కొడుతూ ఉన్నప్పుడు, ఐదు నెలలు బాధ పెడుతూ ఉన్నప్పుడు, అలాంటి పరిస్థితుల్లో వారు ఏమంటున్నారనగా వారు పారిపోతూ ఉన్నారు. ఎక్కడికి పారిపోతున్నారు?
వారు ఆ మరణం తట్టుకోలేక పారిపోతూ ఉన్నారు. అంటే ఈ కండిషన్ ఎలా ఉన్నదంటే, ఐగుప్తు దేశంలో ఫరో ఫరో సైన్యం, ఫరో ఫరో జాతి వారి యొక్క పరిస్థితి ఎలా ఉన్నదో అలాంటి పరిస్థితిని ఈ లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రీతిగా వారు మరణం కొరకు వెతుకుతూ ఉన్నారు, పారిపోతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి దీని గురించి యెషయా ప్రవక్త ముందుగానే రాశాడు. అంటే ఆపద్ దినాన్న, ఉగ్రత దినాన్న మనుషులు ఎవరు ఉంటారు, ఎలా ఉంటుంది మనిషి యొక్క జీవితం? యెషయా గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో వారు మరణమును వెతుకుతారు, బండ సందుల్లో గుహల్లో దాక్కుంటారు అని తెలియపరిచాడు. ప్రియులరా, ఆ దినము భూమి మీదకి రాబోతూ ఉంది. భూకంపాలు వచ్చినప్పుడు భూకంపాల్లో ఇంకా మనకు అర్థం కాదు, ఏమి జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏమి జరగబోతుంది, ఏంటి పరిస్థితి అని అర్థం కాదు. భూకంపాల్లో ఉన్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. కాబట్టి వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ఇలాంటి పరిస్థితులు రాకముందే, అనగా నీకు తేలు కుట్టకముందే, పాము కరవకముందే, ఎలుగుబంటి నీ దగ్గరికి రాకముందే, సింహము నీ దగ్గరికి రాకముందే, పాతాళానికి వెళ్ళకముందే నీవు రక్షణ పొందాలి అన్నది దేవుడు నీ కొరకు సిద్ధపరచు సిద్ధపాటు చేసినటువంటి విధానం జ్ఞాపం చేసుకున్నాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, మానవుని యొక్క పరిస్థితి ఇలా ఉంటూ ఉన్నట్టుగా తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఆ మనం ఈ వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం. ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనంలో, ఆ మిడతల రూపములో యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములు పోలి ఉన్నవి, బంగారం వలె మరియు కిరీటముల వంటివి వాటి తల మీద ఉండెను, వాటి ముఖములు మనిషి ముఖము లాంటివి అని చూస్తుంది. మిడతల గురించి విన్నాం, మిడతలు కరుస్తాయని విన్నాం, మిడతల బాధ విన్నాం, మిడతల దండు అని బైబిల్ గ్రంథంలో ఎన్నో చోట్ల రాయబడి ఉన్నది. కానీ ఈ మిడతలు ఎలా ఉన్నాయంటే గుర్రములాగా ఉన్నాయి. గుర్రములాగా ఉన్న ఈ మిడతలు, అలాంటి పరిస్థితి, గుర్రములు పోలి ఉన్నాయి. బంగా బంగారం వలె మరే కిరీటం వంటిది వాటి మీద తల మీద ఉంది, వాటి ముఖము మనిషి ముఖములాగా ఉండెను అని చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితి ప్రియ దేవుని బిడ్డలారా వీరికి ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నాం. అనగా మిడతల యొక్క పరిస్థితి ఎలా ఉన్నదంటే ఇలాంటి ఇలాంటి పరిస్థితి ఉన్నది. మిడతలు అలా ఉన్నాయి, గుర్రల్లాగా ఉన్నాయి. గుర్రానికి బలం ఎక్కువ, గుర్రం చాలా పరిగెత్తుతుంది. కానీ ఇవి కూడా గుర్రములాగా పరిగెత్తుతున్నాయి. గుర్రం లాంటి బలము వాటికి ఉన్నది. చూడండి, వాటికి తోకలు ఉన్నాయి, ఆ తోక ద్వారా కరుస్తున్నట్టుగా చూస్తున్నాం. ఇంత భయంకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి జ్ఞాపం చేసుకుందాం.
ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి ఉగ్రత నుంచి తప్పించబడాలంటే ప్రభువుని ఎరగాలి. ఇదే వాక్య భాగాన్ని గురించి మనం దేవుని యొక్క వాక్యంలో చూస్తే ఆ ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయంలో కూడా కొన్ని విషయాలు వ్రాయబడ్డాయి. దేవుని యొక్క వాక్యము ఇంకా తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వచనం చదువుకుందాం. స్త్రీల తల వెంట్రుకల వంటి వెంట్రుకలు వాటి ఉండెను, వాటి పండ్లు సింహం వలె కోరల వలె ఉండెను. స్త్రీల తల వెంట్రుకల వంటి తల వెంట్రుకలు గుర్రాల్లాగా ఉన్నాయన్నాడు. తర్వాత బంగారం లాంటి ఆ తల మీద బంగారంలో మెరయి కిరీటాలు ఉన్నాయన్నాడు. తర్వాత ఇప్పుడు ఎలా ఉన్నాయంటే అవి స్త్రీల వెంట్రుకలు లాంటి వెంట్రుకలు ఉన్నాయి, అంటే మిడతలకు గుర్రాలా కనిపిస్తున్నాయి. తర్వాత వాటికి ఆ వెంట్రుకలు ఉన్నాయి. ఈ రూపాన్ని గురించి ఇక్కడ మాట్లాడుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఇవి మనిషి రూపాలు కలిగి ఉన్నాయి, స్త్రీల రూపాలు కలిగి ఉన్నాయి, సింహం యొక్క పోలికలు కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో అక్కడ ఆ జీవుల యొక్క పోలిక చెప్పబడి ఉన్నది. ఆ పోలిక మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఆ జీవుల పోలిక ఏమున్నదో ఆ పోలిక ఇక్కడ కనిపిస్తుంది. గమనించండి. వీటి నుంచి మనం తప్పించబడాలంటే ఏం చేయాలి? పరిష్కారం ఏంటి? భూత భవిష్యత్ కాలం గురించి దేవుడు ముందుగానే తెలియపరిచాడు. ఎందుకనగా మన కోసం ఆయన తెలియపరిచాడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, మన కొరకు మన కోసం ఆయన తెలియపరిచినటువంటి విధానాన్ని మనం చూస్తాం. అవిశ్వాసుల పరిస్థితి ఎలా ఉన్నది అంటే, అవిశ్వాసుల పరిస్థితి అంటే పాపములో ఉన్నారు కదా, పాపికి లోకము తెలియదు. గేహాజీ లోకాన్ని ఆశించాడు కనుక అతనికి నీతిలో ఉన్నటువంటి సత్యములో ఉన్నటువంటి విలువ అతన్ని గమనించలేకపోయాడు. బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తా ఉంది? నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. వీరు నీతి కొరకు బ్రతికిన వాళ్ళు కాదు, ఏశావు లాంటి వారు, యూదా ఇస్కరియోతు ఇస్కరియోతు లాంటి వారు, అహీతోపెలు లాంటి వారు. ప్రియ దేవుని బిడ్డలారా, పశ్చాత్తాపం అన్నది మన జీవితంలో ఉండాలి. దేవుని కొరకు జీవించే జీవితం అన్నది మన జీవితంలో ఉండాలి. దేవుని కొరకు బ్రతికే జీవితం మన మీద మన జీవితంలో ఉండాలి. ఆ దినములలో మనుషులు మరణం వెతుకుదురు కానీ అది వారి నుండి వారికి దొరకనే దొరకదు. చావాలని వారు ఆతురపడుదురు కానీ వారు ఆ మరణం వారికి దూరమగును. అగ్ని గురించి మాట్లా అగ్నిగుండం గురించి మాట్లాడుతూ యెషయా గ్రంథం చివరి అధ్యాయంలో ఉంటుంది, అగ్ని ఆరదు పురుగు చావదు. మత్తయి సువార్తల్లో కూడా ఆ విషయాల గురించి రాయబడ్డ అగ్నిగుండం ఎలా ఉంటుందంటే అగ్ని ఆరదు పురుగు చావదు. మరణం నుంచి తప్పించబడాలని వెతుకుతారు, మరణమే వారికి దూరం అయిపోతుంది. అందుకే బండ సందుల్లో కొండ సందుల్లో దాక్కుంటారు, గుహల్లో దాక్కుంటారు, కానీ అవే వారి మీద పడతాయి. అలాంటి పరిస్థితి వారికి ఉంటుంది. గమనించండి. కాబట్టి వీటి నుంచి మనం తప్పించబడాలి అంటే ప్రియ దేవుని బిడ్డలారా ఏం చేయాలనగా ప్రభువుని నమ్ముకోవాలా, దేవుని సహవాసములో మనం ఉండాలి.
దేవుని వాక్యము ప్రకటన గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో వివరాలు చాలా ఉన్నాయి. కానీ రెండవ గ్రంథం రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో కొన్ని విషయాలు రాయబడ్డాయి. ఏమిటి అనగా, ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించండి. అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు అపవాది గురుడితనము కలగజేసును అన్నమాట చూస్తూ ఉన్నాం. ఇంత కలుగుతూ ఉన్నప్పటికీ, ఇన్ని బాధలు కలుగుతూ ఉన్నప్పటికీ వారు దేవుణ్ణి దూషించేటువంటి వారిని, అలాంటి వారిని చాలామందిని చూస్తున్నాము. కానీ ప్రభువుని ఎరిగి పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపడినటువంటి వారు లేనటువంటి జీవితం చాలామంది యొక్క జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. మరణం కోసం వెతుకుతూ ఉన్నారు, ఆ బాధ తట్టుకోలేక పారిపోతూ ఉన్నారు. ఇవి గుర్రాల్లాగా ఉన్నాయి, ఆ మిడతలు గుర్రాల్లాగా ఉన్నాయి, వారిని కరుస్తూ ఉన్నాయి. ఇంత భయంకరమైన పరిస్థితి. ఆ పరిస్థితిలో పారిపోతున్నారు. కానీ పారిపోకుండా యేసు దేవుని దగ్గరికి వచ్చి, యేసుదేవా నన్ను రక్షించు, నన్ను కాపాడు అని అడిగే విధానంలో మనకి ఇక్కడ కనిపిస్తూ లేదు. ఎందుకంటే దుర్మార్గుడు తన పాపాన్ని విడిచిపెట్టలేడు. సైతాన్లో ఉన్నటువంటి వాడు తన పాపాన్ని విడిచిపెట్టలేడు. అపవాదైనటువంటి వాడు తన పాపాన్ని విడిచిపెట్టలేడు. ప్రియా సోదరి సోదరులారా, జ్ఞాపం చేసుకుందాం దేవుని యొక్క వాక్యాన్ని. ఈ వాక్య భాగం మనం చూస్తూ ఉన్నాం. వారు ఈ విధంగా మరణం కొరకు వెతుకుతున్నారు కానీ ప్రభువుని వెతకటం లేదు. ప్రభు మన కోసం వెతుకుతూ ఉన్నాడు, మన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, ఆయన చేతులు చాపుతూ ఉన్నాడు. తప్పిన కుమారుడు ఏ విధంగా తిరిగి వచ్చే విషయంలో తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడు, ఆ రీతిగా యేసుప్రభు ఎదురు చూస్తూ ఉన్నాడు. నమ్మినటువంటి వారు ధన్యులు అవుతారు, నమ్మినటువంటి వారు దీవించబడతారు, నమ్మినటువంటి వారికి నిత్య జీవం అనేది ఉంటుంది. లేకపోతే మరణం నుంచి పారిపోయినా మరణం నిన్ను తప్పించలేదు. మరణించవు, అగ్ని ఆరదు, పురుగు చావదు. అలాంటి పరిస్థితులకి ఈ యొక్క లోకం రాబోతూ ఉంది. దేవుడు తన తీక్షణమైనటువంటి ఉగ్రతను వారి మీద కుమ్మరించబోతూ ఉన్నాడు. ఎప్పుడైనా ప్రభువుని అంగీకరిస్తే గొప్ప రక్షణ పొందుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది మొదటి శ్రమగా చూస్తున్నాం. రెండవ శ్రమ అనేటువంటి భాగాన్ని మళ్ళా మనం చూడబోతూ ఉన్నాం. కాబట్టి వాక్యము చదువుకొని ముందుకు రావాలని నేను మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు ప్రభు. నేను ఈ సమయంలో ప్రకటన గ్రంథ వర్తమానాలు మీరు మాతో మాట్లాడారు ప్రభు, అందుని బట్టి స్తోత్రాలు ప్రభా. ఈ ఉగ్రతకు మేము నైనా అయా చోటు ఇవ్వకుండా, ఈ ఉగ్రతలు మేము ఉండకుండా నైనా నేను ఎరిగినైనా నీ కొరకు సాక్షులుగా జీవించే కృప మా అందరికీ దయచేయమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.